వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశానికి
శాఖ మంత్రులు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర కమ్యూనిటీ డెవలప్మెంట్ బోర్డు మెంబర్ మన ప్రియతమ నాయకులైనటువంటి నేదురుమల్లి
పెద్దలు వైఎస్ఆర్ గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వంటి మన ప్రియతమ నాయకుడు నేదురుమల్లి వృత్తి నుంచి తన జీవితాన్ని ప్రారంభించి తన పినతండ్రి పద్మశ్రీ నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి గారి స్ఫూర్తితో ఈ సాంఘిక సేవలోకి ప్రవేశించి చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి మన ప్రియతమ నాయకుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అభిమానులందరి తరపున చాలా సంతోషించాల్సినటువంటి విషయం, జనార్దన్ రెడ్డికి రాజకీయంగా అత్యంత సన్నిహితుడు, అత్యంత ఇష్టుడైనటువంటి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చేతుల మీదుగా మన ప్రియతమ నాయకుడి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం సంతోషించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. 4 చట్టసభలకు ప్రాతినిధ్యమే కాకుండా సంబంధించినటువంటి వాళ్ళను అనేక మంది నెల్లూరు జిల్లా రాజకీయాలలో సామాన్య వ్యక్తులను చట్టసభలకు తీసుకుపోయినటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే నెల్లూరు జిల్లా రాజకీయాలలో అది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైందని చెప్పి నేను మనవి చేస్తున్నా. అనేక మంది పేర్లు చెప్పుకుంటూ పోతే అనేక మందికి రాజకీయాల్లో అవకాశం ఇచ్చాడు. అంతేకాకుండా నెల్లూరు జిల్లా రాజకీయాలు ఒక విలక్షణమైనటువంటి రాజకీయాలు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో. నెల్లూరు జిల్లాలో అనేక భూస్వామి కుటుంబాలు, అనేక రాజకీయ కుటుంబాలు 78కి ముందు గిరిగీసుకుని ఈ నియోజకవర్గం వైపు ఇంకొకరు చూడనటువంటి పరిస్థితుల్లో సామాన్య కుటుంబీకులను శాసన సభ్యులను చేసినటువంటి ఘనమైనటువంటి చరిత్ర మన నాయకుడికి దక్కుతుందని చెప్పి నాయకత్వం కింద పనిచేసి నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తగా ఈ రోజు మన ముందుకు వస్తున్నారు. వీరిద్దరిని ఆదరించి మనం పోయిన 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో తొలి 10 స్థానాల్లో నిలిచాం. దాదాపు 50,000 మెజారిటీతో గూడూరు నియోజకవర్గం నుంచి విజయం సాధించాం. దానికి మించిన మెజారిటీతో శాసనసభ్యుడిని ఎన్నిక చేసుకోవడం, అదేవిధంగా పార్లమెంటుకు కూడా అదే స్థాయి జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు, ఇష్టుడు, సోదరులు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు సోదరుడు భక్తవత్సల రెడ్డి గారికి, ఈనాటి మా గురువు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి విగ్రహావిష్కరణకు విచ్చేసిన ప్రీతమ మంత్రివర్యులు సింహం సింగిల్ గా వస్తుంది. నక్కలు నక్కలేరు, నక్కలు, పంది పిల్లలు, పంది పిల్లలు, పందులు గుంపుగా వస్తాయి. సింగిల్గా వచ్చే సింహాన్ని రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించి జనార్దన్ రెడ్డి గారి ఆశయ సాధనకు ఖచ్చితంగా కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావంగా ఇక్కడ ఉన్న మేరిగ మురళి గారిని, మన ఎంపీ గురుమూర్తి గారిని ఈ చుట్టుపక్కల 3 నియోజకవర్గాలను
జనార్దన్ రెడ్డి గారి పేరు ఉంది అని కూడా మీకు అందరికీ మనవి చేస్తున్నా. కానీ ఆయన ముఖ్యమంత్రిగా తీసుకున్న నిర్ణయాలు కొన్ని అనివార్య కారణం వలన.
సభ్యులు మేరిగ మురళీధర్.
అన్న కళ్యాణ్ గారు మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యంగా
వెంకటగిరిలో జనార్దన్ రెడ్డి గారి విగ్రహం పెట్టినప్పుడు ముఖ్యమంత్రి గారు దాన్ని ఆవిష్కరించి వాకాడు ప్రజల నుంచి వచ్చినప్పుడల్లా నా మీద కొంచెం కోపం చూపిస్తా ఉన్నారు. నిజమేనా? పుట్టి పెరిగిన ఊరు, ఇష్టమైన ఊరు, ఇక్కడ కాకుండా మీరు తీసుకుని పోయి విగ్రహాన్ని వెంకటగిరిలో పెట్టారంటే తప్పకుండా ఇక్కడ ఆయన విగ్రహాన్ని పెడతాను. పెట్టి దాన్ని ఆవిష్కరించడానికి ఎవరు సరైన వ్యక్తి అంటే నాకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కనబడ్డారు.
అన్నకి చెప్పంగానే తప్పకుండా చేద్దాం అని చెప్పడం, ఒక డేట్ కూడా అనుకున్నాం, అది కుదరలేదు. అప్పటి నుంచి అన్నే రామ చేయాలా చేయాలా అని ఈరోజు ఇక్కడికి రావడం, అన్న చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. అడిగిన వెంటనే ఒప్పుకున్నందుకు, వాకాడు వచ్చినందుకు రామచంద్ర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఇది ఒక సంస్మరణ సభ, జనార్దన్ రెడ్డి గారికి సంస్మరణ సభ, మేమందరం కూడా తలా ఒక మాట చెప్తాము అని ముందుకు వచ్చిన రోడ్డుకి అవతల పక్క విగ్రహం, ఒక నెలలో ఎన్నికలు, ఈ సభ వచ్చి వైఎస్ఆర్సిపి విస్తృత స్థాయి సమావేశం గూడూరు నియోజకవర్గానికి సంబంధించింది. ఇది మనందరికీ ముఖ్యమైనది. రాజకీయాల్లో జనార్దన్ రెడ్డి గారికి ఎలా పేరు తెచ్చుకున్నాడో, రామచంద్ర రెడ్డి గారు ఎలా తెచ్చుకున్నారో, నేను కొంచెం లేట్ అయినా పెద్దలు చూపించిన దారిలో నడుస్తూ మీ అందరికీ అండగా ఉంటానని, మేలు చేస్తానని మాట ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం క్రితం వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారు. అభ్యర్థిగా రేపు జరగబో ఎన్నికల్లో కంటెస్ట్ చేయమని చెప్పారు. వాకాడిని మర్చిపోయేది ఉండదు. గూడూరు నియోజకవర్గం, సూళ్లూరుపేట నియోజకవర్గం, వెంకటగిరి, పాత రోజుల్లో గూడూరు డివిజన్ అనేవాళ్ళు. మా కుటుంబంతో మమేకమై ఉన్నారు. అలాగే పెద్దల సహకారంతో, వారి సూచనలతో అందరినీ కలిపి ముందుకు తీసుకుపోతానని మరొకసారి మాటిస్తున్నా. ఈరోజు గూడూరు నియోజకవర్గంలో సమన్వయకర్త నేను, తిరుపతి జిల్లా అధ్యక్షుడు, మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతానికి రీజనల్ కోఆర్డినేటర్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వచ్చారు. ఆయన నోటుగా ఇక్కడ క్యాండిడేట్ ఎవరని చెప్తే స్పష్టత వస్తుంది. అలాగే పొరపచ్చులు ఏమన్నా ఉన్నా కూడా నాయకుల మధ్య మనందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసికట్టుగా పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని ఎవరిని పెట్టినా గెలిపించి తీసుకొని రావాలి. స్వార్థంతో కూడిన మాటగా తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగిస్తూ అత్యధిక మెజారిటీ వెంకటగిరిలో ఇవ్వాలని కోరుకుంటూ స్వార్థంతో చెప్పిన మాట కూడా ఇక్కడ మాట అక్కడ మాట చెప్పను. వెంకటగిరి ప్రజలు కూడా వచ్చిన్నారు ఇక్కడ కొందరు. అలా మా అందరికీ అవకాశం ఇస్తారని, అలాగే గురుమూర్తి గారు ఎంపీగా ఈ 2.5 సంవత్సరంలోనే తానేంటో నిరూపించుకున్నాడు. మధ్యలో కొంచెం అందరం కలిసి ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. పట్టిందే.
మీ అందరి ప్రీతం నాయకుడు, రాబోయే శాసనసభ ఎన్నికల్లో మీ ఈ రెండు నియోజకవర్గాల్లో వారి సేవలు అందించడానికి వెంకటగిరిలో శాసనసభ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్న NeduruMalli Ramkumar Reddy గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థి గూడూరు మేరుగ మురళి గారు, మీరందరూ కూడా ఎక్కువగా పొగుడుతా ఉన్న పార్లమెంట్ సభ్యుడు డాక్టర్ గురుమూర్తి గారు, ఇంకా వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, కళ్యాణ్ చక్రవర్తి శాసన మండలి సభ్యులు, ఇంకా వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, మిత్రులు, పెద్దలు, వేదిక ముందు ఉన్న మీ అందరికీ, మీడియా వారికి అందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఒక్కడుకు రావడం. పెద్దలు మాకు అనేక రకాల స్ఫూర్తినిచ్చిన కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జనార్దన్ రెడ్డి గారి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి నేను రావడం, ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. నిన్ననే నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, నేను అక్కడికి వెళ్తా ఉన్నాను.
జనార్దన్ రెడ్డి గారి మరి అలాంటి నాయకుడిని మనం స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సభ కేవలం సంస్మరణ సభే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 100కి 100% ఎన్నికల హామీలు నెరవేర్చి తిరిగి మన ముందుకు ఎన్నికలకు వస్తా ఉన్నారు. మరి అదే 2014లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అడుగుతా ఉన్నాను. ఇచ్చారు, 600 హామీలు ఇచ్చారు, 100 పేజీల మేనిఫెస్టో. ఆ రోజు రైతులందరినీ కూడా మీ రుణాలన్నీ మాఫీ చేస్తారన్నారు, మహిళా సంఘాల సభ్యురాళ్ళకంతా మీ రుణాలు మాఫీ చేస్తారన్నారు, ఇంకా ఎవరైనా మహిళలు కనపడితే మీకు బంగారు రుణాలు కూడా మాఫీ చేస్తా అన్నారు, వాళ్ళు అడగకపోయినా కూడా. యువకులందరికీ ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, గోడల మీదంతా రాపి జాబ్ వస్తుందని చెప్పి అందరూ కూడా మోసపోయి ఆ రోజు చంద్రబాబును గెలిపించి ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఎంచేతంటే మన నాయకుడు నిబద్ధత గల వ్యక్తి. ఆ రోజే నేను 2014లో మేనిఫెస్టో కమిటీ మీటింగు రాత్రి 2 గంటల దాకా కాళహస్తిలో జరిగితే నేను కూడా దాంట్లో సభ్యుడిగా ఉన్నాను. నేను చెప్పాను, అతను రైతు రుణాలు మాఫీ చేస్తా అంటూ ఉన్నాడు, మనం చేయకపోతే మనం ప్రతిపక్షంలో కూర్చోవాలా. రాత్రి 2 గంటల దాకా అన్ని లెక్కలేసి, ఒకవేళ నేను చెప్పినా కూడా నేను చేయలేను, ఏదో మంచి పేరు తెచ్చుకొని మా తండ్రి గారు పరమపదించాడు, మరి ఆయనకు ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా వచ్చి ఇలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని నాకు చెడ్డ పేరు వచ్చేది కాకుండా మా తండ్రి గారికి, చనిపోయిన మా తండ్రి గారికి కూడా చెడ్డ పేరు వస్తుంది, మనం చేయలేనిది చెప్పలేము, చేసేదే చెప్తానని చెప్పి ఆ రోజే చెప్పాడు. ఆ రోజు మాకంతా కూడా కోపం వచ్చింది. నేను అయితే భోజనం చేయకుండానే వెళ్ళిపోయాను. కానీ ఎన్నికలు అయిపోయాయి, ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత అనిపించింది నాకు, ఈ బతుకు కూడా ఒక బతికేనా చంద్రబాబుది, 600 హామీలు ఇచ్చి ఏది కూడా నెరవేర్చలేదు, మన నాయకుడు చెప్పింది చేయలేనని చెప్పాడు, ఆ విధంగానే మనం ప్రతిపక్షంలో కూర్చున్నామని కూడా సిద్ధపడి కూర్చొని ఉన్నాం. మరి ఇలాంటి వ్యక్తి కింద మనం పనిచేయడం చాలా గర్వకారణంగా ఉంది అని చెప్పి ఆ రోజు అందరితో కూడా చెప్పాను.
ఈరోజు కూడా హామీలు ఇచ్చాడు, నెరవేర్చాడు, మళ్ళీ మన ముందుకు వస్తా ఉన్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రి గతంలో ఎవరు కూడా లేరు. చాలా మంది ముఖ్యమంత్రులు పనిచేసిన ఎన్నికల హామీలు పూర్తి స్థాయిలో 100% నెరవేర్చిన ఘనత, అది కూడా అధికారం లేకొచ్చిన మొదటి రోజు నుంచినే మేనిఫెస్టోను ముందు పెట్టుకొని ఎన్నికల హామీలు నెరవేర్చాలని ఆలోచన చేసిన వ్యక్తి కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను.
సరే డబ్బు పోనీ మళ్ళీ అందరికీ చెప్పేది పీసీసీలో అందరూ మాట్లాడేశారు కదా, నేను ఒకటే చెప్తా పోతున్నా, ఏదో ఒక సభలో చెప్తాను. పీసీసీలో మళ్ళీ వైస్ ప్రెసిడెంట్ చేసింది కొద్దిగా లేట్ అయినా కానీ ఆయనేను.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చేశాడు.
పార్టీకి 40 నుంచి విశ్రాంతి తీసుకుంటున్నాం అంటే మళ్ళీ బాధ్యతలు పెద్దిరెడ్డి గారు.
ఈరోజు ఈ ఎన్నికల్లో కూడా ఏం చెప్తాడో అది తప్పనిసరిగా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా అమలు చేస్తాడు. మరి అంత ధైర్యంగా చంద్రబాబు చెప్పగలుగుతాడని అడుగుతున్నాను. ఈరోజు కొత్త హామీలు ఇచ్చాడు, సూపర్ 6 అని చెప్పి. ఈ మధ్య శాసనసభ జరిగినప్పుడు మన ముఖ్యమంత్రి గారు శాసనసభలో స్లైడ్లు వేసి గణాంకాలతో కూడా మా ముందు ఉంచాడు. ఆ గణాంకాలు చూస్తే ఆయన ఇచ్చిన సూపర్ 6కు 2,50,000 కోట్లు అదనంగా కావాల్సి వస్తుంది. మరి అది నెరవేర్చే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నాను. ఆ రోజు ఏం చెప్పాడు మీరంతా కూడా చూసారు పత్రికల్లో, మీడియాలో. ఈ పథకాలన్నీ అమలు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, దివాలా తీసేసింది ఆర్థికంగా అని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు ఆయన మళ్ళా మన ముందుకు వచ్చి సూపర్ 6 అని హామీలు ఇస్తా ఉన్నాడంటే ఇంకా ఏమో చెప్పబోతాడు, ఇంకా ఇంకా ఆయన మేనిఫెస్టో ఇంకోటి కూడా వస్తుంది అంటాడు. మరి ఆ విధంగా చేయగలిగే శక్తి ఉంది మన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాతో అడుగుతా ఉన్నాను. ఈరోజు ఏదైతే 2014లో మోసపూరిత మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడో కుట్రపూరితంగా, ఆ రకంగానే ఈ ఎన్నికల్లో కూడా ఆయన ప్రయత్నం అని చెప్పి మీరందరూ కూడా గ్రహించాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఇది మొదటిసారి కాదు 2014లో మోసం చేయడం.
మీటింగ్ అయిన తర్వాత బయలుదేరుతాను.
వారి మామను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చి
భోజనం చేసి
మీటింగ్ కోసం వచ్చింది కదా,
వారి మామ మహిళలకంతా కూడా రామారావు గారు ఆ రోజు మద్యపాన నిషేధాన్ని పెడితే వచ్చిన 3 నెలల్లోనే మా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది కాబట్టి నేను మద్యపాన నిషేధం తీసేస్తా అని చెప్పి తీసేసేది కాకుండా సందు సందు గొంతు గొంతు కూడా బెల్ట్
భోజనం భోజనం పెట్టే పంపించాడు ఆయన.
ఆయనతో చెప్తే నువ్వేం చెప్తే ఏం చెప్పింది ఇంకా.
షాపులు పెట్టాడు. కరెంట్ ఛార్జీలు పెంచని చెప్పి అధికారంలోకి వచ్చిన రామారావు మాట కాదని 5 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. ఆ రోజున్న 2 రూపాయల కేజీ బియ్యాన్ని 5 రూపాయల 25 పైసలు చేశాడు. మరి అప్పుడు ఒకసారి మోసపోయాం, తర్వాత 2014లో మోసపోయాం. మరి ఈ 2019లో అతను చేసిన తప్పుకు గాను తీవ్రమైన అపజయాన్ని చవి చూశాడు. ఇప్పుడు మళ్ళా అతను అబద్ధ హామీలు యథాప్రకారం చెప్తాడు. అతనికి అబద్ధం చెప్పాలంటే సెన్సార్ లేదు కదా అనే ఆలోచన ఉంటారు తప్ప మనం చెప్తే ఈ పని చేయగలుగుతామా లేదా అని ఆలోచించే శక్తి చంద్రబాబుకు లేదు ఈరోజు. అందుకే ఈరోజు తిరిగి మళ్ళా పెద్ద పెద్ద హామీలు మన ముందుకు తీసుకొస్తా ఉన్నాడు. ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు సభల్లో, అయ్యా మోసపోకండి, ఆయన ప్రతి మహిళను చూసి ఒక కేజీ బంగారు ఇస్తా అంటాడు, ఒక రైతును చూసి నీకు బెంజ్ కారు ఇస్తా అంటాడు, యువకులను చూసి మీకు ఇంటికి ఒక ఉద్యోగం కాదు, ఎంతమంది నిరుద్యోగులు అంటే మీ అందరికీ ఉద్యోగాలతో పాటు తలా ఒక మోటార్ సైకిల్ కూడా కొనిస్తా అంటాడు. ఇవన్నీ అమలు చేస్తారా లేదా, ఇతను గతంలో ఏం చేశాడు అని ఆలోచన చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తానే ఉంటాడు. మరి మనం ఆలోచన చేయాలి, ఇవన్నీ సాధ్యమవుతాయా, సాధ్యం కావా అని. లేదా సాధ్యమైనా కాకపోయినా చెప్పిన మాటలు ఎప్పుడైనా ఆయన కాపాడుకున్నాడా లేదా అనేది కూడా ఆలోచన చేయాలి. మన నాయకుడు చెప్పాడు, చేశాడు, రేపు కూడా చెప్తాడు, చేస్తాడు.
నాయుడుపేట సిఏ మొన్న చేస్తానని
ఇలాంటి వ్యక్తి కింద మనం పనిచేయడం, మనందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో
పోలే.
నిన్న పోయి చెప్పావు కదా,
కార్యకర్తల నాయకులుగా పనిచేయడం
పోయినప్పుడు చెప్పి చేస్తా చేస్తానంటే కొడితే నేను ఎలక్షన్ చేసి
మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాను,
నువ్వు చెప్పు.
చంద్రబాబు నాయుడు చెప్పింది చేయడు, మోసపోయే మాటలతో మన ముందుకు వస్తాడు, ఏదో ఒక రకంగా అధికారం తెచ్చుకోవాలని ఆలోచన చేస్తాడు.
వాట్సాప్ ఫోన్
దానికి తోడు ఇప్పుడు ఒక నడవలేని వ్యక్తి ఏ విధంగా ఊదకట్లు పట్టుకొని నడిచేదానికి ప్రయత్నం చేస్తాడో ఆ విధంగానే ఈరోజు రాజకీయ వికలాంగుడు చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఆయనకు ఊదకట్లుగా జనసేనను, బీజేపీని తెచ్చుకున్నాడని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇలాంటి వ్యక్తి ఈరోజు
పెట్టుండి ఆయనకి ఇచ్చింది.
మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. మైనార్టీ సోదరులు ముఖ్యంగా ఆలోచన చేయాలి. బీజేపీ ఏం చెప్తా ఉంది,
ఉండేవాడు ఎవడు?
ఒకటి
మేము వస్తే సిఏఏ యాక్ట్ తీసుకొస్తామంటా ఉన్నారు.
విఆర్లో ఉన్నాడు జగన్మోహన్ రావు అని విఆర్.
మీకు ఓట్లు కూడా ఉండవు మైనార్టీ సోదరులకు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత నిస్సిగ్గుగా పేద ప్రజలకు వ్యతిరేకంగా పొత్తులు పెట్టుకొని ఎన్నికలకు వస్తా ఉన్నాడంటే చంద్రబాబు ఆయన తాపత్రయం ఏదో ఒక రకంగా మళ్ళీ అధికారంలోకి రావాలా అని అబద్ధాలు చెప్తాడు, మోసం చేస్తాడు, కుట్రపూరితంగా వ్యవహారాలు చేస్తాడు, వెన్నుపోట్లు పొడుస్తాడు, ఇంకా ఏది ఉంటే అవన్నీ కూడా చేసి అధికారంలోకి రావాలనుకుంటాడు. ఆ విధంగా మన నాయకుడు అదే నా మేనిఫెస్టోలో ఉంటుంది అని ఆలోచన చేస్తాడు తప్ప చేయలేంది చెప్పి అధికారంలోకి వచ్చి మనల్ని నిరాశపరిచే వ్యక్తి కాదు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని మీకు మనవి చేస్తా ఉన్నాను.
అంచేతే మీ అందరికీ మనం చేస్తా ఉన్నా, ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా మనం ప్రతిష్టాత్మకంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు.
పేరు వస్తే ఏదో ఒక దారిలో వచ్చేస్తుంది, ఏదో ఒక దారిలో వెనక్కి వచ్చేస్తాను. ఏదో ఒక దారిలో నాకేం పర్వాలేదు.
ఈరోజు మంచి వైద్యం, మంచి విద్య మన పిల్లలకు. ఆయనే మన ఇంటి పెద్ద కొడుకుగా, మన పిల్లలకు తల్లిదండ్రిగా ఈరోజు వైద్యానికి 35 లక్షల దాకా ఆరోగ్యశ్రీలో వైద్యం అందించేది.
మాట్లాడు బాబు ఉండే ఎవరితో
గోపాల్ రెడ్డి 20 కోట్లు
పిల్లలంతా కూడా
రామ్ కుమార్ రెడ్డి.
పెడతాము పొరపాటు మనం పోయి కృష్ణయ్య గోపాల్ రెడ్డి బాలచంద్ర కూడా అన్నా.
బైజూస్ కంటెంట్తో చదివేయడము, ఇంగ్లీష్ మీడియంలో చదివేయడము, హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ మోడర్నైజ్ చేయడము, వేల కోట్లు ఖర్చు చేసి ఈరోజు ఈ
గోపాల్ రెడ్డి బాలకృష్ణ చెప్పాడు, బాలచంద్రారెడ్డికి.
బాలచంద్ర రెడ్డి అన్నా కృష్ణ మన పోయి కృష్ణయ్య వైసీపీ ఇస్తే 20 కోట్లు పెడతామని ఇంతగానే హెచ్చరించాడు.
భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు.
అందుకే నేను ఇచ్చింది,
అంచేతే అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, రెండు రెండు కళ్ళుగా ముఖ్యమంత్రి గారు ఈ 5 సంవత్సరాల్లో పనిచేశారు.
నేను అందుకనే కారణం అది లేదు.
మరి ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకొని వారికి తిరిగి మళ్ళా మనం అవకాశం ఇవ్వాలంటే ఇక్కడ మన మురళీ గారు గెలవాలా, మన రామ్ కుమార్ రెడ్డి గారు గెలవాలా. అదేవిధంగా సంఖ్య ఎక్కువగా ఉంటే అభివృద్ధి పనులు తీసుకురావడం కానీ కేంద్రం నుంచి మనకు ఉపయోగపడతారు. కాబట్టి డాక్టర్ గురుమూర్తి గారు కూడా గెలవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకునే విధంగా అత్యధిక మెజారిటీ ముగ్గురికి ఇవ్వండి అని చెప్పి మీకు మనవి చేస్తూ, తప్పనిసరి వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎన్ని పొత్తులున్నా కూడా లేదా ఎన్ని రకాల కుట్రలు చేసినా కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీదే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మన అభ్యర్థులందరినీ కూడా ఆశీర్వదిస్తారు. ఆ విధంగా మీరు కూడా ఈ ముగ్గురిని కూడా ఆశీర్వదించాలని మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇందాక మన కళ్యాణ్ గారు అడిగారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పేరు బ్యారేజీ పెట్టాలని. తప్పనిసరిగా అది ముఖ్యమంత్రి గారి నోటీసు తీసుకుపోయి పెట్టించే పరిస్థితి కల్పిస్తామని చెప్తాను. అదేవిధంగా డాక్టర్ గురుమూర్తి గారు ధన్యవాదాలు.
ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీరే నిలబండి అని చెప్పి సందర్భంగా కోరుతున్నాను.